ఫ్రెండ్స్, మీ గురించే మంచి వీడియో పట్టుకొచ్చిన, అంటే మీకు ఉపయోగపడతా అని తీసిన. కానీ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ముందుగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటి అంటే వీడియో మనం ఒక పైప్ జాయింట్ చేసేటప్పుడు దాన్ని కాలబెట్టి దాన్ని అంత ఆగమాగం చేసి మనం జాయింట్ చేస్తా అంటాం. కానీ అట్లా కాకుండా గీ అన్న చూసిర్రు కదా, ముందుగా ఒక పైపుని తీసుకొని ఆ పైపును కట్ చేసి, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, కట్ చేసి ఆ పైపును అలా సొరగొట్టేసి జాయింట్ అనేది ఈ విధంగా చేసిండు అన్నట్టు. అంటే ఈ విధంగా చేస్తే మనం మన పని అనేది ఈజీ అయిపోతుంది. ఇది మెయిన్గా ఏంటంటే ప్లంబర్ అన్నలకు మంచిగా ఉపయోగపడుతుంది. అంటే మనకు సుత ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మనకు సుత వీడియోలో చూపించే విధంగా మనం సుత జాయింట్ చేసుకోవచ్చు అన్నట్టు. కానీ నిజంగా ఆయన ఐడియా సూపర్ కదా, భలే క్రియేట్ చేసిండు అన్న, భలే జాయింట్ చేసిండు అన్న. కష్టానికి ఓ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మన గురించే తీసుకొచ్చిన ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీరు మెయిన్గానైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించింది చెప్పండి. ఇక ముందుగా అప్పుడప్పుడు పైపులు ఇరుగుతాయి కదా, ఈ వీడియో చూడుర్రి, మీ గురించే మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో చూపించే విధంగా చేస్తే మన పని సుత ఈజీగా అయిపోతుంది, వర్క్ సుత ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా అండి? సో ఈ వీడియో షేర్ చేయండి అందరికీ, వీడియోకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.